నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. రేపటి నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభమవుతుంది. అంటే మనకి నవగ్రహ స్థితిగతులు, రాశి ఫలితాలు అన్నీ కూడా ఉగాది నుండే మారుతాయండి. ఉగాది నుండే కొత్త సంవత్సరం మొదలవుతుంది. కాకపోతే ఆంగ్ల సంవత్సరాలలో రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం కనుక రేపటి నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా, అంటే మన Srimai కుటుంబ సభ్యులు, విశ్వ మానవాళి అందరూ కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరి కుటుంబాలు బాగుండాలని, ప్రతి ఒక్కరికి చేసే వృత్తి వ్యాపారాలు బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ అందరి యొక్క పిల్లలు బాగా చదువుకోవాలని, ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవ్వాలని, ఆ ఆది దంపతులైన శివపార్వతుల యొక్క కృపా కటాక్షం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా ఎడిటర్ బాలు గారి తరఫున, మా కుటుంబ సభ్యులందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ సందర్భంగా నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, విశ్వ మానవాళి మొత్తం అందరూ బాగుండాలని మనం మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ కోరుకుందాం. అందరూ బాగుండాలని, ఆ అందరిలో మనముండాలని కోరుకుంటే భగవంతుడు మనల్ని సదా చల్లగా చూస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు.